హాయ్ గైస్, కొన్ని కాంబినేషన్స్లో సినిమాలో జస్ట్ అనౌన్స్ చేస్తేనే ఆ ఇంపాక్ట్ ఒక రేంజ్లో ఉంటుంది. ముఖ్యంగా star hero star director combination movies అనగానే ఫ్యాన్స్లో ఎక్కడ లేని జోష్ వచ్చేస్తుంది. అదే ఒక సూపర్ హిట్ అందుకున్న కాంబో మళ్ళీ కలుస్తున్నారు అంటే ఆ లెక్క వేరేలా ఉంటుంది కదా. ప్రస్తుతం అలాంటి ఒక సూపర్ హిట్ కాంబోనే మళ్ళీ రిపీట్ అవబోతుంది. ఇన్నాళ్ళు కేవలం చర్చలోనే ఉన్న ఈ స్టార్ కాంబో సినిమా కన్ఫర్మ్ చేశాడు డైరెక్టర్. ఇంతకీ ఆ కాంబో ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే మన వీడియో కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ ఒక్కసారి సినిమాట ఛానల్ విజిట్ చేయండి. మన ఛానల్లో ఉన్నటువంటి movie information videos, movie reviews, OTT updates మీకు జెన్యున్గా క్లియర్ కట్గా అనిపిస్తేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, hit the bell icon also for more updates. ఇక ఇంతకీ ఆ కాంబో ఏంటి అంటే అది విఎస్ఆర్ కాంబో. నందమూరి Balakrishna లోని మాస్ని పర్ఫెక్ట్గా వాడుకొని వీరసింహారెడ్డి అనే సినిమా తీసి హిట్ ఇచ్చాడు డైరెక్టర్ gopichand malineni. తన మొదటి movie నుంచి మాస్ పల్స్ని పట్టుకొని అదే తన అస్త్రంగా వాడుతూ వస్తున్నాడు గోపీచంద్. అయితే బాలయ్యతో తొలిసారి ఛాన్స్ రాగానే వీరసింహారెడ్డి చేసిన గోపీచంద్ ఆయనతో మరో ఛాన్స్ అయితే అందుకున్నాడు. Balakrishna గోపీచంద్ కాంబినేషన్ లో మరో movie అయితే రాబోతుంది. jaat ప్రమోషన్స్ లో డైరెక్టర్ గోపీచంద్ ఈ విషయాన్ని అయితే కన్ఫర్మ్ చేశాడు. మాస్ కాంబో మళ్ళీ రిపీట్ అవడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవన్నట్టుగా ఉంది పరిస్థితి. jaat సినిమాతో బాలీవుడ్ లో కూడా సూపర్ హిట్ అందుకున్న gopichand malineni కొన్ని వివాదాల్లో కూడా చిక్కుకున్నాడు. అయితే ప్రతి మూవీకి ఏదో ఒక విధంగా ఇలాంటి హడావిడి కామన్ అని చెప్పొచ్చు. ఇక గోపీచంద్ నెక్స్ట్ సినిమా బాలయ్యతో అని చెప్పగానే ఫ్యాన్స్ సూపర్ ఖుషి అయ్యారనమాట. ఈ movie జూన్ లేదా జూలైలో సెట్స్ మీదకి వెళ్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. తప్పకుండా మళ్ళీ విఎస్ఆర్ కాంబో ఈసారి అంతకు మించి హిట్ అందుకునే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే స్క్రిప్ట్ వర్క్స్ అయితే చాలా బలంగా అయితే జరుగుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. బాలయ్య పుట్టినరోజు సందర్భంగా జూన్ 10న ఈ మూవీని ప్రారంభించనున్నామని ఆయన ప్రకటించారనమాట. ఈ మూవీని మరో నిర్మాణ సంస్థతో కలిసి వృద్ధి సినిమాస్ అయితే నిర్మించనుంది. అంతకుముందు గోపీచంద్ కాంబోలో అంటే బాలయ్య బాబు గోపీచంద్ కాంబోలో వచ్చిన వీరసింహారెడ్డి బాక్సాఫీస్ వద్ద బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ movie దాదాపుగా 100 కోట్ల క్లబ్లోకి కలెక్ట్ చేసి ఆ క్లబ్లోకి అయితే చేరింది. ఇప్పుడు రెండోసారి వస్తున్న ఈ movie పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే నెలకొన్నాయి. తాజాగా బాలీవుడ్ హీరో సన్నీ డియోల్తో వచ్చిన movie jaat movie ఈ నెల 10న ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. దాదాపుగా 80 కోట్లు అయితే ఇప్పటివరకు అయితే వసూలు చేసింది. త్వరలోనే ఈ movie కూడా 100 కోట్ల క్లబ్లోకి అయితే చేరనున్నట్లు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రస్తుతానికైతే Balakrishna గారు బోయపాటి శ్రీను అంటే బోయపాటి శ్రీను బాలయ్య బాబు డైరెక్టర్ అంటుంటారు. ఆయన డైరెక్షన్లో akhanda2 movie అయితే చేస్తున్నారు. త్వరలోనే ఈ movie కూడా రిలీజ్ అవబోతుంది. ఈ movie అయిన వెంటనే రిలీజ్ అయిన వెంటనే gopichand malineni Balakrishna సెట్స్లోకి అడుగు పెట్టబోతున్నాడు. Balakrishna గారితో ఈ movie అయిన వెంటనే jaat 2 కూడా movie ప్లాన్ అయితే చేస్తున్నారు. jaat 2 మూవీని Mythri movie makers, People's Media Factory బ్యానర్లు సంయుక్తంగా నిర్మించనున్నాయి. సన్నీతో పాటుగా రణదీప్ హుడా, ప్రశాంత్ బజాజ్, సమియా ఖేర్, రెజీనా కసాండ్రా, వినీత్ కుమార్ సింగ్, జగపతి బాబు, రమ్యకృష్ణ ఇలా చాలా పెద్ద కాస్టింగ్ ఈ మూవీలో అయితే ఉండబోతోంది. ఏదేమైనా akhanda2 తర్వాత మరొకసారి బాలయ్య బాబు సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయినటువంటి గోపీచంద్ మాలినేనితో movie రావడం బాలయ్య బాబు ఫ్యాన్స్ ఖుషి అయ్యే విషయం అని చెప్పి చెప్పొచ్చు. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్. Thanks for watching. జై హింద్.